హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel GEOSASTRA. ఈ రోజు మనం ఈ వీడియోలో సొంత ప్రిపరేషన్తో తొలి ప్రయత్నంలో దేశంలోనే మూడో ర్యాంక్ సాధించిన మన తెలుగు రాష్ట్రాలకు చెందిన అనన్య రెడ్డి గారి కోసం తెలుసుకుందాం. బ్యూరోక్రాట్ గా పిలువబడే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారిగా మారడం అనేది నేడు భారతదేశంలో అత్యధికంగా కోరుకునే పౌర సేవలలో ఒకటి. ఇది అపారమైన ప్రతిష్టతో పాటు అధికారం మరియు సానుకూల మార్పులను తీసుకురావడానికి అవకాశాన్ని అందిస్తుంది. అయితే ఐఏఎస్ అధికారిగా మారే మార్గం అంత సులభం కాదు. దీనికి కఠినమైన ప్రిపరేషన్, అంకితభావం, పరీక్షా సరళి, సిలబస్ మరియు ఎంపిక ప్రక్రియ పైన లోతైన అవగాహన అవసరం. వీటితో పాటు దేశానికి సేవ చేయాలనే పట్టుదల, నాయకత్వం మరియు నైతిక ప్రవర్తన వంటి బలమైన లక్షణాలను అభ్యర్థికి ప్రిపరేషన్ టైంలో వచ్చిన ప్రతికూల సవాళ్ళను ఎదుర్కొని విజయం వైపు నడిపిస్తాయి. ప్రతి సంవత్సరం మనం గమనిస్తుంటాం, సాధారణంగా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మిలియన్ అప్లికేషన్స్ అప్లై చేసినప్పటికీ సక్సెస్ రేటు మాత్రం దీనికి భిన్నంగా 1000 మంది కంటే తక్కువగా ఉంటారు. దీంతో ఎగ్జామ్లో సెలెక్ట్ అవ్వడం చాలా కష్టం అనుకున్న టైంలో యూపీఎస్సీ విడుదల చేసిన civils తుది ఫలితాల్లో మహబూబ్ నగర్కు చెందిన అనన్యారెడ్డి గారు సత్తా చాటారు. తొలి ప్రయత్నంలోనే తన అసాధారణ ప్రతిభతో దేశంలోనే మూడో ర్యాంకు సాధించారు. 10వ తరగతి వరకు మహబూబ్ నగర్ గీతం హై స్కూల్లో చదివిన అనన్య ఇంటర్ విద్యను హైదరాబాద్ లో అభ్యసించారు. ఢిల్లీలోని మిరాండా హౌస్ కాలేజీలో డిగ్రీ చదివిన ఆమె ఎవరి దగ్గర శిక్షణ తీసుకోకుండానే ఈ ఘనత సాధించడం తనకున్న డెడికేషన్ అని చెప్పవచ్చు. civils పరీక్ష ఎంతో కఠినంతో కూడినది. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలలో ఎదురయ్యే కఠిన సవాళ్ళను ఎదుర్కొని నిలవడం ఆషామాషి వ్యవహారం కాదు. అలాంటిది తొలి ప్రయత్నంలోనే కోచింగ్ కూడా తీసుకోకుండా దాదాపు సొంత ప్రిపరేషన్ తోనే civils లో జాతీయ స్థాయిలో మూడో ర్యాంకుతో భళా అనిపించారు అనన్య రెడ్డి గారు. ఇంటర్వ్యూ తర్వాత civils కి ఎంపిక అవుతానని భావించినప్పటికీ మూడో ర్యాంకు వస్తుందని మాత్రం అస్సలు అనుకోలేదని ఆమె చెప్పారు. సొంత ప్రణాళికతోనే రోజుకు 12 నుండి 14 గంటల పాటు చదివినట్లు తెలిపారు. చిన్నప్పటి నుంచే సమాజానికి సేవ చేయాలనే కోరికతోనే civils ని ఎంచుకున్నట్లు తెలిపారు. నిజాయితీగా పనిచేసిన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ప్రదీప్ కస్ని గారిని తన జీవితకాలంలో 71 టైమ్స్ ట్రాన్స్ఫర్ చేశారు. 30 ఇయర్స్ సర్వీస్లో 55 టైమ్స్ ట్రాన్స్ఫర్ చేసి అశోక్ ఖేమ్కా గారు రెండో ప్లేస్లో ఉన్నారు. ఇలాంటి ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్ మెరుగైన సమాజం కోసం వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క బ్యూరోక్రాట్కి సెల్యూట్ చేద్దాం. Thank you for watching my video.